అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. మనకి ఫిబ్రవరి 8 శుక్రవారం mahashivaratri రాబోతుంది కదా. ఈ శివరాత్రికి సంబంధించి చాలామంది కొత్తగా పూజలు చేసుకునే వాళ్ళు, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి shivaratri రోజు శివుణ్ణి ఎలా పూజించాలి, అభిషేకం ఎలా చేయాలి, ఆ రోజు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు, ఉపవాసం చేయలేని వాళ్ళు ఏం చేయాలి, జాగరణ ఉండలేని వాళ్ళు ఏ టైం వరకు నిద్రపోకుండా ఉంటే మంచిది, అలాగే shivaratri రోజు ముఖ్యంగా చేయవలసిన 5 పనులు. ఈ 5 పనులు చేయడం వలన శివయ్య తండ్రి అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుందండి. అవేంటో కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే చాలామంది ఇంట్లో శివలింగం పెట్టుకుంటే నియమాలు పాటించాలి, ప్రతిరోజు అభిషేకం చేయాలని ఏదో చిన్న భయంతో శివలింగం ఇంట్లో ఉండదు కదా. సో అలా ఇంట్లో శివలింగం లేని వాళ్ళు ఈ mahashivaratri రోజు అభిషేకం ఎలా చేయాలి? చాలామంది గుడికి వెళ్ళి శివయ్య తండ్రికి అభిషేకం చేయిస్తారండి. కొంతమందికి గుడికి వెళ్ళడం కుదరకపోయినా, లేదా ఉదయం గుళ్ళో అభిషేకం చేసిన సాయంత్రం ప్రదోష సమయంలో కానీ, లేదా రాత్రి లింగోద్భవ సమయంలో అంటే 12 గంటల సమయంలో కానీ మన చేతులతో మనమే ప్రేమతో శివయ్య తండ్రికి అభిషేకం చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవాలి? శివలింగం లేకపోయినా సరే ఇంట్లో మనం అభిషేకం చేసుకోవచ్చండి. సో ఈ డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరి ఇంట్లో శివలింగం ఉండదు కదండి. శివలింగం ఉన్న వాళ్ళు shivaratri రోజు తప్పనిసరిగా అభిషేకం చేసుకుంటారు. శివలింగం లేని వాళ్ళు పూజ ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఈ mahashivaratri రోజు ముఖ్యంగా చేయవలసిన 5 పనులు. ప్రతి ఒక్కరూ పూజ ఎలా చేసుకోవాలి, అభిషేకం ఎలా చేయాలి, జాగరణ ఎలా చేయాలి, ఇలా డౌట్స్ ఉంటాయి కదండి. సో ఈ 5 పనులు తప్పకుండా చేస్తే shivaratri రోజు పూజ చేసిన సంపూర్ణ ఫలితం మనకి దక్కుతుందండి. సంవత్సరం మొత్తం పూజ చేయడము, ఉపవాసం చేయడం కుదరని వాళ్ళు ఈ ఒక్క shivaratri రోజు నియమాలన్నిటినీ పాటిస్తే చాలా మంచిదంటండి. శివనామ స్మరణ చేస్తూ నియమాలు పాటిస్తూ ఒక్క రోజైనా సరే ఆ భగవంతుని మనసారా మనం స్మరిస్తే ఏ రోజుకి లేని శక్తి ఈ శివరాత్రికి ఉంటుందంట. అంటే మన పాపాలన్నీ హరించుకుపోయే శక్తి అనేది shivaratri రోజు పూజ చేసుకున్న వాళ్ళకి ఉంటుందంట. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా shivaratri రోజు మనసారా స్వామిని పూజించుకోండి. ఉపవాసము జాగరణ చెయ్యలేము అని కాకుండా దేవుడి కోసం నేను ఒక్కరోజు మనస్ఫూర్తిగా పూజ చేయగలను అని అనుకుని మొదలు పెట్టండి. తప్పకుండా మన పూజ ఫలిస్తుంది. మీకు వీలుంటే ఇలా పీఠం ఏర్పాటు చేసుకుని శివపార్వతుల ఫోటో పెట్టుకుని పూజించవచ్చు, లేదంటే పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు. శివుడికి ఎంతో ఇష్టమైన గన్నేరు పూలు, మందార పూలు, జాజి పూలతో పూజిస్తే చాలా మంచిది.
Shivaratri pooja చెయ్యాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ముందు రోజు తరువాతి రోజు కూడా నియమాన్ని పాటించాలండి. అంటే ముందు రోజు మాంసాహారం లాంటివి తినకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. shivaratri అయిన తెల్లవారు బ్రహ్మచర్యం పాటించాలి, మాంసాహారం తినకూడదు. shivaratri రోజు చేయవలసిన ముఖ్యమైన 5 పనుల్లో మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఒక్క మాట చాలు కదండి శివయ్య తండ్రిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ముందుగా మనం చేయవలసినది అభిషేకం. గుళ్ళోకి వెళ్ళి కొంతమంది అభిషేకం చేయిస్తారు, అలా అయినా చేయించవచ్చు. లేదు ఇంట్లో చిన్న శివలింగం ఉన్న వాళ్ళు ఆ శివలింగానికి అభిషేకం చేసుకుంటారు. శివలింగం కూడా లేదు అభిషేకం చేసుకోవాలి, గుడికి వెళ్ళడం కుదరదు అనుకున్న వాళ్ళు మీకు మొక్కల్లో ప్లాంట్స్లో ఎగ్స్ లాంటివి వేయనప్పుడు ఓన్లీ ఫ్రెష్గా ఉండే మట్టి ఉంటుంది కదండి, మన తులసి కోటలో మట్టి అయినా లేదంటే వేరే ఏ మొక్కలో మట్టి అయినా సరే ఆ ఫ్రెష్గా ఉన్న మట్టి తీసి దానితో శివలింగం లాగా ఒక షేప్ చేసుకొని దానిని ఆరబెట్టి దానికి అభిషేకం చేసుకోవచ్చు. ఆ శివలింగానికి అభిషేకం చేసుకొని అది మట్టి కదండి, మనం అభిషేకం చేసినప్పుడు కరుగుతుంది. సో అలా కరిగిన తర్వాత దానిని మళ్ళీ ఎవరూ తొక్కని కుండీలోనో పూల కుండీలోనో లేదా నదిలోనో కలిపేయచ్చు. సో అభిషేకం శివలింగం లేని వాళ్ళు ఇట్లా కూడా చేసుకోవచ్చండి. తప్పకుండా చేయవలసిన ద్రవ్యం అయితే ఆవు పాలు. మీకు వీలైతే పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. ఏవి లేవనుకుంటే వట్టి మంచినీళ్ళు కాకుండా కనీసం ఆవు పాలైనా తెచ్చి స్వామికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే అభిషేకం తప్పనిసరిగా చేయవలసిన అత్యంత ముఖ్యమైన సమయం ఏంటంటే లింగోద్భవం సమయం. అంటే అర్ధరాత్రి, శనివారం అర్ధరాత్రి 12 గంటలకి లింగ ఆవిర్భావం జరుగుతుంది. అంటే ఆ సమయంలో శివలింగం పుట్టిన టైం అండి. సో తప్పకుండా 12 గంటలకి అభిషేకం చేస్తే చాలా మంచిది. నిద్ర మేల్కొని జాగరణ చేసేవాళ్ళు, జాగరణ చేయకపోయినా కనీసం 12 గంటలకి నిద్ర మేల్కొని స్వామికి అభిషేకం చేసినా సరే చాలా మంచిదండి. అభిషేకించేటప్పుడు వేదం చదవాలి అని చాలామంది చెప్తారు కదండి. సో వేదం చదవడం అందరికీ రాదు కాబట్టి మనకి రుద్రంతో సమానమైన ఒక మంత్రాన్ని నేను వీడియోలో కూడా పోస్ట్ చేశానండి. అది చాలా తక్కువ టైం పడుతుంది చదవడానికి, ఒక 10 నిమిషాలు మాత్రమే పడుతుందండి. అలవాటైన వాళ్ళకైతే 5 మినిట్స్లో చదివేయచ్చు. ఆ మంత్రం నేను చదువుతూ వీడియో కూడా పోస్ట్ చేశానండి శివలింగానికి అభిషేకం చేస్తూ. వీలైతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. మీకు ఎలా చదవాలి, అభిషేకం ఎలా చేయాలని కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇక అభిషేకం ఆడవాళ్ళు చెయ్యకూడదా అన్న డౌట్ కూడా చాలామందికి కామెంట్స్లో వస్తుందండి, నాకు చాలామంది పెడతారు. అభిషేకం ఎవరైనా చేయొచ్చండి, ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు లేదు కొంతమంది ఇలా పుణ్యస్త్రీ కాని వాళ్ళు చేయొచ్చా అని అడుగుతారు. వాళ్ళు కూడా అభిషేకం చేసుకోవచ్చండి. ముఖ్యంగా అర్ధరాత్రి 12 గంటల సమయంలో అభిషేకం చెయ్యలేని వాళ్ళు సాయంత్రం సూర్యాస్తమయం అయిన తరువాత, అసుర సంధ్యా సమయం అంటే సాయంత్రం 6 గంటల తర్వాత నుంచి శివుడికి అభిషేకం చేస్తే ఎంతో ప్రీతి చెందుతాడండి. ప్రదోష వేళ అభిషేకం అంటే చాలా ఇష్టం శివయ్య తండ్రికి. సో సాయంత్రం 6 గంటల నుంచి తెల్లవారుజామున అంటే ఆదివారం తెల్లవారుజామున 6 గంటల వరకు ఉన్న సమయంలో వీలైనన్ని సార్లు అభిషేకం చేస్తే మంచిదండి. అంటే 11 సార్లు చేస్తే చాలా మంచిది అని చెప్తారు. మనకి ఒక్కొక్క అభిషేకానికి ఒక పావు గంట 10 నిమిషాల వరకు పడుతుందండి. ఇలా జాగరణ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ రాత్రి సమయంలో శివుడికి వీలైనంత ఎక్కువ సార్లు అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇంకా అభిషేకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. నేను షార్ట్ వీడియో లాగా అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. shivaratri రోజు తప్పనిసరిగా చేయవలసిన 4 పనులలో రెండవది బిల్వదళం. స్వామికి వీలైతే కనీసం ఒక్క బిల్వదళమైనా సరే ఆ రోజు అర్పించాలండి. వీలైతే మీకు ఎక్కువగా దొరికితే 1 డే ముందే తెచ్చుకొని ఇంట్లో ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకొని వాటిని నీట్గా వాష్ చేసి వాటితో స్వామికి అష్టోత్తరం చేయొచ్చు, అభిషేకం చేయొచ్చు. లేదంటే మీరు శివుడికి సంబంధించిన ఏ స్తోత్రమైనా సరే, లేదా బిల్వాష్టకం ఉంది కదా, ఆ బిల్వాష్టకం చదువుతూ ఒక్కొక్క బిల్వదళాన్ని శివయ్య తండ్రి దగ్గర పెట్టచ్చు. వీలైతే శివలింగం ఉంటే శివలింగానికి బిల్వదళాన్ని పెట్టి పూజ చేయండి. లేని వాళ్ళు ఫోటోకి పూజ చేసుకోవచ్చు. ఈ బిల్వదళం సమర్పించడం కూడా చాలా ముఖ్యమైనదండి. మరొకటి ఉపవాసం. ఉపవాసం అంటే కొంతమందికి అడుగుతారు, మేము రోజంతా ఉపవాసం చేయలేమండి, లేదు నక్తం చేయొచ్చా, అంటే ఒంటి పూట భోజనం చేసి ఉపవాసం ఉండొచ్చా, లేదంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయొచ్చా, టిఫిన్స్ చేయొచ్చా, ఇట్లా చాలామంది అడుగుతారు. వీలైనంత వరకు ఏమి తినకుండా ఉపవాసించేలాగా ఎవరైనా సరే ప్రయత్నించండి. అంటే ఫ్రూట్స్ కానీ న్యాచురల్గా వచ్చిన ఫుడ్ తీసుకొని మనం స్టవ్ మీద పెట్టి వండిన పదార్థాలు, వేడి చేసిన పదార్థాలు తినకుండా ఉండడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది. అలా ఉండలేము, మా శరీరం సహకరించదు, లేదు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు లైట్గా ఫుడ్ తీసుకోవచ్చండి. ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు ఫుడ్ తినకుండా మన ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఉపవాసం చేసినా కూడా ఆ భగవంతుడు మెచ్చడు. సో ముందు మన ఆరోగ్యం మనం కాపాడుకుంటూనే స్వామిని నిత్యం కూడా స్మరించుకుంటూ ఉండాలి. ఉపవాసము అంటే స్వామికి దగ్గరగా ఉండటం అని అర్థం. అంటే వీలైనంత మన మనస్సులో ఆ స్వామిని తలుచుకుంటూ ఉండడం.
నాలుగో నియమం ఇదేనండి, శివనామ స్మరణ. ఆ రోజంతా మనం ఏ పని చేస్తున్నా, ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు ఉద్యోగంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఏ పని చేస్తున్నా సరే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ శివయ్య తండ్రిని తలుచుకుంటూ ఉండాలండి. ఆ రోజంతా ఆ ధ్యానంలోనే ఉండాలి. లేదంటే శివాయ గురవే నమః, శివుడే మా గురువు అని ఈ మంత్రాన్ని చదువుకుంటూ రోజంతా కూడా ఆ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఇక చివరిది జాగరణ. జాగరణ అంటే రాత్రంతా కూడా మేల్కొని ఉండాలండి. 12 గంటల వరకు మేల్కొని తర్వాత పడుకోవడం కాదు, తెల్లవారే వరకు, నెక్స్ట్ డే సండే సూర్యోదయం అయ్యేంత వరకు కూడా మేల్కొని ఉండాలి. దానిని జాగరణ అంటారు. ఇలా ఉండలేము అనుకునే వాళ్ళు కొంతమంది దేవుడికి సంబంధించిన సినిమాలు అవి చూస్తూ ఉంటారు. మామూలుగా మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే మూవీస్ కాకుండా దేవుడికి సంబంధించి పురాణాలు తెలుసుకునే మూవీస్ కానీ, ప్రతి పుణ్యక్షేత్రానికి సంబంధించి ఏదో ఒక మిస్టరీ ఉంటుందండి వెనకాల. అలాంటి హిస్టరీస్ అవి తెలుసుకుంటూ ఆ వీడియోస్ వింటూ మనకి వీలైనంత దేవుడికి సంబంధించిన జ్ఞానాన్ని పొందే వీడియోస్ చూడొచ్చండి. మూవీస్ కూడా దానికి రిలేటెడ్ చూడొచ్చు. లేదు ఉండగలం అనుకుంటే దగ్గరలో ఉన్న శివాలయంలో ఈ shivaratri నైట్ అంతా కూడా శివలింగానికి అభిషేకాలు జరుగుతూనే ఉంటాయండి. సో ఉండగలను అనుకునే వాళ్ళు గుడికి వెళ్ళి కూర్చొని ఆ శివయ్య తండ్రి అభిషేకం చూస్తూ కూర్చోవచ్చు. లేదంటే ఇంట్లోనే శివనామ స్మరణ చేసుకుంటూ జాగరణ చేయవచ్చు. ఈ 5 నియమాలు కూడా తప్పనిసరిగా shivaratri రోజు పాటించాలండి. కొంతమంది మరి ఆఫ్టర్నూన్ టైం పడుకోవచ్చా అని అడుగుతారు. ఆఫ్టర్నూన్ కూడా పడుకోకూడదండి. జాగరణ చేయాలి, shivaratri నిష్టగా పూజ చేయాలి అనుకున్న వాళ్ళు మధ్యాహ్న సమయం కూడా పడుకోకూడదు. ఇక పూజ విషయానికి వస్తే శివపార్వతులను షోడశ ఉపచారాలతో పూజించాలి. షోడశ ఉపచారాలతో పూజ ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ కూడా పెడతాను, వీలైతే ఒకసారి చూడండి, మీకు ఎలా చేయాలో తెలుస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆ 16 నియమాలతో అంటే 16 ఉపచారాలతో స్వామిని అర్చించడం అన్నమాట. అష్టోత్తరం చేయడానికి వీలైతే బిల్వదళాలు మీకు అవైలబుల్ ఉంటే బిల్వదళాలతో అష్టోత్తరం చేయండి. కుదరకపోతే కనీసం పూలతో అయినా స్వామికి అష్టోత్తరం చేసుకోండి ఆ రోజు. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే శివయ్య తండ్రికి అత్యంత ప్రీతికరమైనది ఆవు పాలండి. ఆవు పాలని నైవేద్యంగా పెట్టచ్చు. లేదా ఆ ఆవు పాలతో వండిన పాయసం కానీ పరమాన్నం కానీ వండిన నైవేద్యం ఏదైనా సరే ఆ తండ్రికి సమర్పించవచ్చు. వీటితో పాటు వడపప్పు, చలివిడి, బెల్లం, కొబ్బరికాయ, అరటిపళ్ళు వీటన్నిటినీ కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. వీలైతే నేను షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఆ శివపార్వతుల అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.